ఫ్రెండ్స్, రాత్రంతా నిద్రపోలేక ఒకే ఆలోచన మళ్లీ మళ్లీ మీ మెదడులో తిరుగుతుందా? ఎవరో కోపంలో అన్న ఒక మాట సంవత్సరాల తర్వాత కూడా మిమ్మల్ని బాధపెడుతుందా? రేపు ఏమవుతుందో అని భయంతో హార్ట్బీట్ పెరిగిపోతుందా? మీరు బయటికి నవ్వుతూ లోపల మీ మనస్సు ఆందోళనగా మారుతుందా? ఫ్రెండ్స్, అతిగా ఆలోచించటం మీ బలహీనత కాదు, అది మీ మనసు మీపై కంట్రోల్ సాధించిన సంకేతం. వేల సంవత్సరాల క్రితమే గౌతమ బుద్ధుడు ఈ సత్యాన్ని చెప్పాడు. మనసే బాధకు మూలం. ఇప్పటి సైకాలజీ కూడా ఇదే చెప్తుంది. మీ మనసు 47% సమయం ప్రస్తుతంలో ఉండదు, గతంలో లేదా భవిష్యత్తులో తిరుగుతుంది. కానీ ఈ ఒక్క విషయం అర్థమైతే ఈరోజే మీ సగం సమస్యలు అదృశ్యమవుతాయి. మీ మనసు మీ శత్రువా లేక మీ మిత్రుడా? ఈ వీడియో మొత్తం చూస్తే మీరు ఎప్పుడూ ఓవర్ థింకింగ్కి బానిసలుగా ఉండాల్సిన అవసరం ఉండదు. మీరు దానికి యజమానులవుతారు. సిద్ధంగా ఉన్నారా? అంతకంటే ముందు మేము ఈ వీడియో చేయడానికి ఎంతో కష్టపడ్డాం. మా కష్టానికి మీరిచ్చే విలువ కేవలం వీడియోకి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడమే. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఏ ఊరు నుండి వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మోటివేషనల్ స్లోగన్లు ఇవ్వను. ఈరోజు నేను మీకు ఒక సత్యాన్ని చెప్తాను. గౌతమ బుద్ధుడు వేల సంవత్సరాల క్రితం అర్థం చేసుకున్న సత్యం, ఇప్పటి సైకాలజీ మరియు గొప్ప ఉపన్యాసకులు కూడా అంగీకరించిన సత్యం. ఈ ఒక్క విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే మీ సగం సమస్యలు ఈరోజే ముగిసిపోతాయి. అతిగా ఆలోచించడమంటే మీరు ఎక్కువ ఇంటెలిజెంట్ అని కాదు, అది మీ మనసు ఆగకుండా నడుస్తున్నట్టు. సైకాలజీ ప్రకారం మన మెదడు ఒక మిషీన్ లాంటిది, నిరంతరం ప్యాటర్న్లు సృష్టిస్తుంది. ఒక బాధాకరమైన సంఘటన జరిగినప్పుడు, భయం కలిగినప్పుడు లేదా ఏదైనా అసంపూర్ణంగా ఉన్నప్పుడు మెదడు భద్రత కోసం దాన్ని మళ్లీ మళ్లీ పునరావృతం చేస్తుంది. కానీ ఇక్కడే మనసు లూపిటేషన్ ఏర్పడుతుంది. అదే ఆలోచన, అదే దృశ్యం, అదే భయం మళ్లీ మళ్లీ వస్తుంది. శాస్త్రవేత్తలు దీన్ని రుమినేషన్ అంటారు. గతం లేదా భవిష్యత్ గురించి నిరంతరం ఆలోచించడం. హార్వర్డ్ యూనివర్సిటీ రీసెర్చ్ ప్రకారం ఒక వ్యక్తి మనసు సుమారు 47% సమయం ప్రస్తుతంలో ఉండదు. అది గతంలో ఇరుక్కుపోతుంది లేదా భవిష్యత్తులో తిరుగుతుంది. ఈ డిస్ట్రాక్షన్ నెమ్మదిగా వ్యక్తిని లోపల నుంచి బలహీనపరుస్తుంది. ఊహించండి, పాత గొడవలు మనసులోకి వస్తాయి. ఎవరో కొన్ని సంవత్సరాల క్రితం చెప్పిన ఒక మాట ఇప్పటికీ మిమ్మల్ని నిశ్శబ్దం చేస్తుంది. భవిష్యత్ గురించిన ఆందోళనలు వేధిస్తాయి. ఉద్యోగం వస్తుందా, డబ్బు ఉంటుందా, రిలేషన్షిప్ నిలుస్తుందా? ఇంటర్నెట్లో ఎవరో మెసేజ్ను వదలడం మీ హృదయంలో తుఫాను సృష్టిస్తుంది. కెరియర్ ప్రెషర్, సమాజ ఆశలు, కుటుంబ ఆశలు, ఇవన్నీ మధ్యలో మీరు ఒంటరిగా కూర్చుని మీ స్వంత మనసుతో పోరాడుతుంటారు. బయటికి నవ్వుతుంటారు, లోపల భయం దాక్కుని ఉంటుంది. బయట బలంగా కనిపిస్తారు, లోపల బద్దలవుతుంటారు. ఇదే ఓవర్ థింకింగ్ యొక్క అతి ప్రమాదకరమైన ప్రభావం. ఇది మిమ్మల్ని నిశ్శబ్దంగా చంపేస్తుంది. సైకాలజిస్టులు చెప్తున్నారు, నిరంతర అతి ఆలోచన కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్ను పెంచుతుంది. ఈ హార్మోన్ ఆందోళన, డిప్రెషన్, నిద్రలేకపోవడం, కోపం, నిరాశలకు కారణమవుతుంది.
ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పారు, సమస్యను సృష్టించిన అదే ఆలోచన సమస్యకు పరిష్కారమివ్వదు. కానీ మనం దీనికి వ్యతిరేకంగా చేస్తాము. మరింత ఆలోచిస్తాం, మరింత లోతుగా గొయ్యిలో పడతాం. ఇప్పుడు గౌతమ బుద్ధుడి జ్ఞానం వస్తుంది. అది నేరుగా హృదయాన్ని తాకుతుంది. బుద్ధుడు చెప్పారు, బాధకు కారణం పరిస్థితులు కాదు, అది మీ పట్టు. మీరు ఏదో ఒకదాన్ని, ఎవరినో, భయాన్ని, ఆశను పట్టుకుంటారు. ఆ పట్టే మిమ్మల్ని చిక్కుల్లోకి పడేస్తుంది. ఎందుకంటే మీరు దాన్ని మీరు లేని చోటికి పంపుతారు. ఆలోచించండి, మీ శరీరం ఇక్కడ కూర్చుని ఉంది, కానీ మీ మనసు నిన్నటి గతంలో పోరాడుతోంది లేదా రేపటి గురించి ఆందోళన చెందుతోంది. ఈ దూరమే మిమ్మల్ని విరగ్గొట్టేది. ఆధునిక న్యూరోసైన్స్ దీన్ని ప్రీఫ్రంటల్ కార్టెక్స్ యాక్టివేషన్ అంటుంది. ఈ భాగం మిమ్మల్ని శాంతంగా, దృష్టి కేంద్రీకరించి సమతుల్యంగా ఉంచుతుంది. అంటే బుద్ధుడి మైండ్ఫుల్నెస్ ఇప్పుడు సైన్స్ అయింది. కానీ సత్యం ఏమిటంటే, మనకు శాంతి కావాలని లేదు, మనకు కంట్రోల్ కావాలి. అంతా మన ఇష్టప్రకారం జరగాలి, ప్రజలు మనం కోరినట్లు ప్రవర్తించాలి, పరిస్థితులు మన ఇష్టప్రకారం ఉండాలి, భవిష్యత్తు మన ప్లాన్ ప్రకారం ఉండాలి. అది జరగకపోతే మనసు పిచ్చెక్కిపోతుంది. బుద్ధుడు చెప్పారు, మార్చగలిగిన వాటికోసం ప్రయత్నించండి, మార్చలేని వాటిని అంగీకరించండి. కానీ మనం దీనికి వ్యతిరేకంగా చేస్తాము. మార్చలేని వాటికోసం ఏడుస్తాము. అతి ఆలోచన మిమ్మల్ని బలహీనులను చెయ్యదు. ఆలోచించడం వల్ల కాదు, మీరు అర్థంలేని యుద్ధాలు చేస్తున్నందువల్ల. మీ స్వంత మనసుతో, మీ భయాలతో, మీ స్వయం సృష్టించిన ఆలోచనలతో. ఇప్పుడు ఒక్క క్షణం మీలోనే అడగండి, మీరు ప్రతిరోజూ ఆలోచించే 90% విషయాలు నిజంగా జరిగాయా? లేదు. చాలా భయాలు ఎప్పుడూ నిజం కావు. మనసు ఒక వక్రచిత్రం సృష్టిస్తుంది. మీరు రోజూ ఆ సినిమాను చూస్తూ భయపడుతుంటారు. బుద్ధుడు చెప్పారు, మనసు ఒక పిచ్చికోతిలాంటిది. దాన్ని పట్టుకోవాలనుకుంటే అది మరింత ఆందోళన చెందుతుంది. దాన్ని చూస్తూ ఉంటే అది తనంతట అదే శాంతపడుతుంది. ఇదే గొప్ప టెక్నిక్. ఆలోచనలను ఆపకండి, కానీ వాటిని చూడండి. నది ప్రవహిస్తున్నట్లు ఒడ్డున నిలబడి చూడండి, దానిలో దూకకండి. ఒక నెగటివ్ ఆలోచన వచ్చినప్పుడు కేవలం సరే, ఇది కూడా ఒక ఆలోచనే అని చెప్పండి. దాంతో పోరాడకండి, అణచివేయకండి, పారిపోకండి, కేవలం చూడండి. క్రమంగా మనసు డ్రామా చేయాల్సిన అవసరం లేదని అర్థం చేసుకుంటుంది. ఉదయం లేచిన వెంటనే ఫోన్ తీసుకోకండి. ఎందుకంటే ప్రపంచ శబ్దాన్ని మనసులోకి పెట్టగానే అతి ఆలోచన మొదలవుతుంది. ఉదయం 5 నిమిషాలు శ్వాసపై దృష్టి పెట్టండి. రాత్రి నిద్రపోయే ముందు రోజును జడ్జి చేయకండి. కేవలం చెప్పండి, జరిగినది జరిగింది, ఇప్పుడు శరీరానికి విశ్రాంతి కావాలి. ఈ చిన్న అలవాట్లు మనసును రీట్రైన్ చేస్తాయి. మీరు ఇలా చేయడం మొదలుపెట్టగానే ఒకరోజు హఠాత్తుగా అర్థమవుతుంది, మీ మనసు శాంతంగా ఉంది, శ్వాస లోతుగా ఉంది, హృదయం తేలికగా ఉంది, మీరు ఎందుకో నవ్వుతున్నారు, మీ చూపు లోతుగా ఉంది, రిలేషన్షిప్లు తక్కువ క్లింగీగా ఉన్నాయి, మీరు ప్రజల నుంచి తక్కువ ఆశిస్తున్నారు, స్వయం ప్రేమ ఎక్కువ చేస్తున్నారు. ఇదే నిజమైన స్వేచ్ఛ. ఇప్పటికే మీరు అర్థం చేసుకున్నారు, అతి ఆలోచన కేవలం అలవాటు కాదు, అది మానసిక బంధం. దానిలో వ్యక్తి చిక్కుకుంటాడు.
కాని బుద్ధుడు సమస్య మూలాన్ని ఎంత లోతుగా అర్థం చేసుకున్నాడో మీరు మొదటిసారి అర్థం చేసుకుంటారు. నిజమైన శత్రువు ఆలోచన కాదు. నిజమైన శత్రువు పట్టుకోవడం, క్లింగింగ్. బుద్ధుడు చెప్పారు, బాధ ఎక్కువగా పట్టుకోవడం వల్ల వస్తుంది. ఒక వ్యక్తి, ఆశ, గుర్తింపు, భయం, గత నిమిషం. ఆలోచనే నిర్దోషి. అది కేవలం ఒక తరంగం. కానీ మీరు ఆ తరంగంపై స్వారీ చేసి ప్రవహిస్తే అది తుఫానవుతుంది. బుద్ధుడు ఒక చిన్న కథ ఉంది. ఒకసారి ఒక వ్యక్తి నది దాటుతున్నాడు. నీరు చల్లగా, ప్రవాహం బలంగా ఉంది. అతను ఒక చెక్క ముక్కను పట్టుకుని చాలా కష్టపడి ఒడ్డుకు చేరాడు. ఒడ్డుకు చేరిన తర్వాత కూడా అతను ఆ చెక్కను వదల్లేదు. దాన్ని భుజాన వేసుకుని నడిచాడు. చూసే ప్రజలు నవ్వారు. బుద్ధుడు చెప్పాడు, ఇదే మీ స్థితి. మిమ్మల్ని కాపాడిన దాన్ని వదలడం నేర్చుకోకపోతే అది భారమవుతుంది. ఇదే అతి ఆలోచనకు కూడా వర్తిస్తుంది. ఒకప్పుడు మిమ్మల్ని కాపాడాలనుకున్న ఆలోచన ఇప్పుడు మిమ్మల్ని మునిగిపోయేలా చేస్తోంది. సైకాలజీ కూడా ఇదే చెప్తోంది. శాస్త్రవేత్తలు దీన్ని అటాచ్మెంట్ టు థాట్ అంటారు. ఒక ఆలోచనను సత్యంగా అంగీకరించి దాన్ని మీ గుర్తింపుగా చేసుకుంటే ఆ ఆలోచన మిమ్మల్ని కంట్రోల్ చేస్తుంది. న్యూరోసైంటిస్ట్ డాక్టర్ విక్టర్ ఫ్రాంకిల్ చెప్పారు, మనిషికి ఎల్లప్పుడూ ఒక చివరి స్వేచ్ఛ ఉంటుంది, తన ప్రతిస్పందనను ఎంచుకునే స్వేచ్ఛ. కానీ అతి ఆలోచన ఈ స్వేచ్ఛను తీసేస్తుంది. మీరు పరిస్థితులకు కాదు, మీ ఆలోచనలకు బానిసలవుతారు. బుద్ధుడు ఈ పాయింట్పై అతిపెద్ద దాడి చేశాడు. మానవాళి గతం, భవిష్యత్ మధ్య చీలిపోతోంది. నిన్న అయిపోయింది, కాని మీరు రోజూ దాన్ని జీవిస్తున్నారు. రేపు ఇంకా రాలేదు, కాని మీరు భయంతో దాన్ని జీవిస్తున్నారు. నిజంగా ఉన్నదాన్ని, ఈ క్షణం, ఈ శ్వాస, ఈ శరీరం మీరు విస్మరిస్తున్నారు. బుద్ధుడు చెప్పాడు, ప్రస్తుత క్షణంలో జీవించడం నేర్చుకున్నవాడు బాధకు తలుపు మూసేస్తాడు. ఇప్పుడు సైన్స్ దీన్ని ప్రెజెంట్ మూమెంట్ అవేర్నెస్ అంటోంది. రీసెర్చ్ చూపిస్తోంది, వ్యక్తి ప్రస్తుతంలో ఉన్నప్పుడు భయాన్ని కలిగించే మెదడు భాగం శాంతపడుతుంది. శాంతికి సంబంధించిన భాగం యాక్టివ్ అవుతుంది. అంటే బుద్ధుడి ధ్యానం ల్యాబ్లో వేల సంవత్సరాల తర్వాత నిరూపితమైంది. ఇప్పుడు ఒక కఠిన సత్యం వినండి. మీరు ప్రతిరోజూ పోరాడుతున్న 90% భయాలు ఎప్పుడూ నిజం కావు. మీ మనసు ఒక అబద్ధ సినిమా సృష్టిస్తుంది. అందులో మీరు ఓడిపోతారు, ప్రజలు మిమ్మల్ని వదిలేస్తారు, మీరు ఫెయిల్ అవుతారు, అంతా ముగుస్తుంది. మీరు రోజూ ఆ సినిమాను చూస్తూ భయపడుతుంటారు. బుద్ధుడు చెప్పాడు, మనసు ఒక నైపుణ్యవంతమైన అబద్ధం చెప్పేది. అది కథలు సృష్టిస్తుంది, భవిష్యత్తును ఊహిస్తుంది, గత బాధను రంగులు పూస్తుంది. మీరు వాటిని సత్యంగా అంగీకరిస్తారు. ఇక్కడే సమస్య మొదలవుతోంది. సమస్య బయట కాదు, లోపలే ఉంది. మీరు పరిస్థితులకు ఓడిపోవడం లేదు, మీ స్వంత ఆలోచనలకు ఓడిపోతున్నారు. ఇప్పుడు ప్రశ్న, దీని నుంచి బయటపడాలంటే ఎలా? బుద్ధుడు ఎప్పుడూ మ్యాజిక్ నేర్పలేదు. అతను ప్రాక్టీస్ నేర్పాడు. మొదటి ప్రాక్టీస్, ప్రస్తుతానికి తిరిగి రావడం. మీ మనస్సు తిరిగినప్పుడల్లా శ్వాసకు తిరిగి రండి. శ్వాస మీ ట్యాంకర్. అది ఎల్లప్పుడూ ఉంటుంది. లోతుగా శ్వాస తీసుకుని దాన్ని అనుభవిస్తే మనస్సు క్రమంగా శాంతపడుతుంది. సైన్స్ చెప్తోంది, నెమ్మదిగా శ్వాస తీసుకోవడం నరాల వ్యవస్థను శాంతపరుస్తుంది, ఆందోళన తగ్గిస్తుంది. బుద్ధుడు దీన్ని అనాపానసతి అన్నాడు, శ్వాస అవేర్నెస్. రెండవ ప్రాక్టీస్, చూడటం, పోరాడటం. మీ ఆలోచనలను శత్రువులుగా చెయ్యకండి. నెగటివ్ ఆలోచన వచ్చినప్పుడు దాన్ని తోసివేయాలని ప్రయత్నించకండి. కేవలం చూడండి.
ఆకాశంలో మేఘాలు వచ్చిపోయినట్లు. మీరు మేఘాలు కాదు, ఆకాశం. బుద్ధుడు చెప్పాడు, మీరు చూసేది మీరు కాదు. మీ ఆలోచనలను గమనిస్తున్నప్పుడు మీరు వాటి నుంచి డిటాచ్ అవుతారు. ఇదే నిజమైన స్వేచ్ఛ. మూడవ ప్రాక్టీస్, అంగీకారం. చాలా విషయాలు మీ కంట్రోల్లో లేవు. ప్రజలు మారతారు, పరిస్థితులు మారతాయి, జీవితం అనిశ్చితం. నాలుగవ ప్రాక్టీస్, నిశ్శబ్దం. రోజుకు కనీసం 10 నిమిషాలు మొబైల్ లేకుండా, శబ్దం లేకుండా, మాట్లాడకుండా కూర్చోండి. కేవలం కూర్చోండి, శ్వాస తీసుకోండి, అనుభవించండి. ఈ రోజుల్లో అతి ప్రమాదకరమైనది శబ్దం, బయటి మరియు లోపలి. నిశ్శబ్దం మిమ్మల్ని మీతో కనెక్ట్ చేస్తుంది. బుద్ధుడు సంవత్సరాల పాటు నిశ్శబ్దంలో ఉన్నాడు, ఎందుకంటే శాంతి మాటల నుంచి కాదు, నిశ్శబ్దం నుంచి పుడుతుందని అతనికి తెలుసు.
ఐదవ ప్రాక్టీస్, మైండ్ డీటాక్స్. మీరు చూసేది మీ ఆలోచనలవుతుంది. రోజంతా negative news, social media drama, comparison, కోపం, ఫేక్ లైఫ్ని చూస్తే మీ మనసు టాక్సిక్ అవుతుంది. బుద్ధుడు చెప్పాడు, ఆహారం శరీరాన్ని సృష్టిస్తుంది, మానసిక ఆహారం మనస్సును సృష్టిస్తుంది. ఇప్పుడు దీని అర్థం స్క్రీన్లను జాగ్రత్తగా ఉపయోగించడం. మిమ్మల్ని అసౌకర్యానికి గురిచేసే వాటి నుంచి దూరంగా ఉండండి. క్రమంగా ఈ ప్రాక్టీసులు చేస్తున్నప్పుడు ఒకరోజు మీరు గమనిస్తారు, మీ మనసులోని స్వరం నిశ్శబ్దమైంది. మీరు అనవసరంగా ఆందోళన చెందరు, ప్రతిదానికి రియాక్ట్ కారు. మీరు ఎక్కువ వింటారు, తక్కువ మాట్లాడతారు, ఎక్కువ అనుభవిస్తారు, తక్కువ భయపడతారు. భయం పాము వల్ల కాదు, తప్పు దృష్టి వల్ల వస్తుంది. కాంతి వచ్చిన వెంటనే భయం పోతుంది. అవేర్నెస్ అదే కాంతి. ఈ రోజు నుంచి మీకొక చిన్న వాగ్దానం చేసుకోండి. మీ మనస్సు తిరిగినప్పుడల్లా దాన్ని ఈ క్షణానికి తిరిగి తీసుకురండి. శ్వాసతో, నిశ్శబ్దంతో, అవేర్నెస్తో. ఇదే బుద్ధుడి మార్గం, ఇదే సైన్సు సత్యం, ఇదే అతి ఆలోచన నుంచి స్వేచ్ఛకు తలుపు. మరియు ఇప్పుడు ఈ ప్రయాణం చివరి మలుపులో నేను మీకు ఏ బరువైన మాటలు ఇవ్వను. నేను మీకొక సత్యాన్నిస్తాను. గౌతమ బుద్ధుడు వేల సంవత్సరాల క్రితం చెట్టు కింద పడుకుని కనుగొన్న సత్యం. ఇప్పటి సైకాలజీ పుస్తకాలు, న్యూరోసైన్స్ రీసెర్చ్, గొప్ప శాస్త్రవేత్తల అనుభవాలు నెమ్మదిగా అంగీకరిస్తున్న సత్యం. వినండి, మీరు బలహీనులు కాదు, మీరు బద్ధలు కాదు, మీరు మానసికంగా అస్థిరులు కాదు. మీరు కేవలం నిద్రలో ఉన్నారు. మీ స్పృహ నిద్రలో ఉంది, మీ అవేర్నెస్ నిద్రలో ఉంది. అతి ఆలోచన అదే. బుద్ధుడు చెప్పాడు, అజ్ఞానం అతిపెద్దది, అది చీకటి. అజ్ఞానమంటే చదవడం, రాయడం రాకపోవడం కాదు. అజ్ఞానమంటే మీ స్వంత మనస్సును తెలియకపోవడం. మీరు దాన్ని వెంటాడుతున్నారు కానీ చూడటం లేదు. దాని ప్రతి మాటను సత్యంగా అంగీకరిస్తున్నారు. దాని భయాన్ని మీది చేసుకుని మీరు బలహీనులని అనుకుంటున్నారు. కానీ మీరు ఈరోజు ఇది వింటున్నారంటే మీ లోపల ఏదో మేల్కొంటోంది, ఒక చిన్న స్పార్క్. మరియు గుర్తుంచుకోండి, అడవిని మంటగా మార్చడానికి ఇంత అడవి అవసరం లేదు. ఒక చిన్న స్పార్క్ చాలు. సైకాలజీ చెప్తుంది, మానవ గుర్తింపు ఫిక్స్డ్ కాదు. ఈరోజు మీరు ఎవరో ఎప్పటికీ అలాగే ఉండరు. మీ మనస్సు మారవచ్చు, మీ అలవాట్లు మారవచ్చు, మీ ఆలోచన మారవచ్చు. గొప్ప శాస్త్రవేత్త విలియం జేమ్స్ చెప్పారు, మనిషి గొప్ప డిస్కవరీ ఏమిటంటే అతను తన మానసిక స్థితిని మార్చడం ద్వారా తన జీవితాన్ని మార్చగలడు.
బుద్ధుడు ఇదే వేరే మాటల్లో చెప్పాడు, మనస్సే అంతం. మీరు ఏమి ఆలోచిస్తారో అదే అవుతారు. ఏకైక తేడా భాష మాత్రమే, సత్యం ఒక్కటే. ఇప్పుడు ప్రశ్న ఎంత పెద్ద జంప్ తీసుకోగలరని కాదు. నిజమైన ప్రశ్న, ఈరోజు మీరు ఒక చిన్న అడుగు వేయగలరా? ఎందుకంటే మార్పు శబ్దం నుంచి రాదు, చిన్న రోజువారీ అలవాట్ల నుంచి వస్తుంది. ఈరోజు ఒక లోతైన శ్వాస తీసుకుని మీ మనస్సును శాంతపరచడం నేర్చుకుంటే ఆ చిన్న అడుగు రేపు మీ జీవిత దిశను మార్చగలదు. ఈరోజు ఫోన్ తీసుకునే ముందు మీ శరీరాన్ని అనుభవించడం నేర్చుకుంటే ఆ చిన్న అడుగు మిమ్మల్ని బానిసత్వం నుంచి స్వేచ్ఛకు తీసుకెళ్తుంది. బుద్ధుడు చెప్పాడు, కుండ ప్రతి శ్వాసతో నిండుతుంది. ఎవరూ ఒక్క రాత్రిలో బుద్ధుడు కాలేరు. కాని ప్రతిరోజు మేల్కొనేందుకు ప్రయత్నించేవారే క్రమంగా చీకటి నుంచి బయటపడతారు. ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు పర్ఫెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు నిజాయితీగా ఉండాలి. మీ బాధతో, మీ దుఃఖంతో, మీ అలవాట్లతో నిజాయితీగా ఉండాలి.
మీరు మీతో అబద్ధాలు చెప్పడం ఆపినప్పుడే నిజమైన మార్పు మొదలవుతుంది. బుద్ధుడు చెప్పాడు, సత్యమార్గం కష్టం కాదు, అహంకారమే దాన్ని కష్టతరం చేస్తుంది. మీరు అవును, నాకు సహాయం కావాలి, నేను మారాలి అని అంగీకరించిన క్షణం నుంచి మీ ప్రయాణం మొదలవుతుంది. ఈ వీడియో అయిపోయిన తర్వాత కూడా మీ మనసు అన్నీ మరచిపోవాలని ప్రయత్నిస్తుంది. అది రేపు చేస్తాను, ఇప్పుడు కాదు అంటుంది. ఇవన్నీ పుస్తకాల విషయాలు అంటుంది. కాని అదే పాత మనసు మిమ్మల్ని ఎప్పటిలాగే ఉంచాలనుకుంటుంది. మీరు నిజంగా ఏదైనా మార్చాలనుకుంటే ఈరోజు ఒక చిన్న విషయం చెయ్యండి. ఇప్పుడే లోతుగా శ్వాస తీసుకోండి. జడ్జ్ చేయడం ఆపండి. మీతో చెప్పండి, నేను మేల్కొనాలని నిర్ణయించుకున్నాను. ఇది మ్యాజిక్ కాదు, ఇది ఒక డిక్లరేషన్. మీకు మీరు ఇచ్చుకున్న వాగ్దానం. బుద్ధుడు చెప్పాడు, మీరు మీ స్వంత రుణాలను సృష్టిస్తారు. ఎవరూ రావు మిమ్మల్ని కాపాడటానికి, ఎవరూ రావు మీ మనసును శాంతపరచటానికి. మీరే ఈ పని చెయ్యాలి. కాని అంటే మీరు ఒంటరిగా ఉన్నారని కాదు. వ్యక్తి ఒంటరిగా ఉండేది ఎవరూ తన బాధను అర్థం చేసుకోవడం లేదు అని అనిపించినప్పుడు. అందుకే ఈ ఛానల్ కేవలం ఒక వీడియో కాదు, ఇది ఒక ప్రయాణం. బలహీనులుగా ఉండాలనుకోని వారి ప్రయాణం, తమ మనసుకు బానిసలుగా ఉండాలనుకోని వారి ప్రయాణం, ప్రతిరోజూ కొంచెం బలంగా అవ్వాలనుకునే వారి ప్రయాణం. ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసినప్పుడు మీరు ఎవరినో సపోర్ట్ చేయడం లేదు, మీరు మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. మీ భవిష్యత్తులో ఇన్వెస్ట్ చేస్తున్నారు. మీ మనసు పవిత్రతలో ఇన్వెస్ట్ చేస్తున్నారు. మీరు అవ్వగలిగిన వ్యక్తిలో ఇన్వెస్ట్ చేస్తున్నారు. బుద్ధుడు చెప్పాడు, సహవాసం వ్యక్తిని తయారు చేస్తుంది. మీరు ప్రతిరోజూ మేల్కొలిపే కంటెంట్ను చూస్తూ ఉంటే, అది మిమ్మల్ని ఆలోచింపచేస్తూ మెరుగుపరచాలని ప్రేరేపిస్తూ ఉంటే, క్రమంగా అదే మీ గుర్తింపవుతుంది. ఇప్పుడు ఈ చివరి క్షణంలో ఒక విషయం గుర్తు చేస్తున్నాను. మీరు బలహీనులు కాదు. మీరు ఓడిపోవడానికి పుట్టలేదు. మీరు భయంలో జీవించటానికి పుట్టలేదు. మీలో పర్వతాలను కదిలించగల శక్తి ఉంది. మీరు దాన్ని మేల్కొల్పాలి. ధన్యవాదాలు.